మొత్తం కూడా విద్య స్కూల్ నుంచి కేవలం హిందీ వాళ్ళనే ప్రమోట్ చేసుకుంటూ తెలంగాణ వాళ్ళని స్టాఫ్ను కూడా వాళ్ళనే పెట్టిండు. తెలంగాణ ఈ మార్వాడీలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని విద్యా సంస్థలు పెట్టినా అలా తొంభై ఉద్యోగాలు మన తెలంగాణ వాళ్ళకి రావాలి. ఈ డిమాండ్ కూడా మనదే. అదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో మార్వాడీలు ఎవరు కూడా కొత్త షాపు, కొత్త విద్యా సంస్థ, కొత్త కిరాణం కొట్టు, కొత్త మాల్ ఏది పెట్టినా మాత్రం ఖచ్చితంగా దానికి పర్యవసానం మీరు చూస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి మొత్తం విద్యా సంస్థలు, మార్వాడి విద్యా సంస్థలు ఎంఈటి, అలెన్, కోటా, ఆకాష్, బన్సలాల్, ఫిడ్జీ, సెరిబ్లియం, భాటియా, కెరీర్ పాయింట్, రిజోనెన్స్ వీళ్ళందరినీ కూడా గో బ్యాక్ చెప్తున్నాం. ఖబర్దార్ గుర్తుపెట్టుకోండి నా మార్వాడి విద్యా సంస్థలారా, మీ విద్యా సంస్థల్లో మేము వచ్చి చెక్ చేసినప్పుడు తొంభై శాతం విద్యార్థులు మా వాళ్ళు ఉండాలి, తొంభై శాతం ఉద్యోగాలు మా తెలంగాణకి ఇవ్వాలి. లేని పక్షంలో మరో తెలంగాణ ఉద్యమం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తున్నా. నువ్వు హిందీ వాడివి, మేము హిందీ నేర్చుకోవాలి రూల్ ఎక్కడ లేదు. హిందీ జాతీయ భాష కాదు, తెలుగు మా భాష. మేము తెలంగాణ వీరపుత్రులం. ఈ తెలంగాణ రాష్ట్రంలో పది రాష్ట్రాల యొక్క హిందీ రాష్ట్రాల యొక్క ఆధిపత్యాన్ని ఖచ్చితంగా మేము ఇక్కడ ఎదుర్కొంటాం. గతంలో ఈ వీళ్ళందరూ కూడా తెలంగాణ తెచ్చిన విద్యార్థులు. మా నాయకత్వంలోనే మరొక తెలంగాణ ఉద్యమం వస్తుంది. మీ హిందీకి వ్యతిరేకంగా, మీ హిందీ ఆధిపత్యానికి వ్యతిరేకంగా, మీ డబ్బులకు వ్యతిరేకంగా ఇవాళ ఈ కాలేజీలో మెరిట్ లో రావాల్సిన సీటు తొంభై రెండు శాతం ఇవ్వాల్సిన విద్యార్థికి సీటు ఇవ్వకుండా యాభై ఆరు శాతం వరకు ఇచ్చి వాని దగ్గర సీట్లు అమ్ముకున్నాడు. అదేవిధంగా మరి కౌన్సిలింగ్ లో మిగిలిన తొమ్మిది సీట్లు కోటి రూపాయలకు అమ్ముకున్నాను కూడా విద్యార్థులు తెలియజేస్తున్నా. విద్యార్థులారా, ఇది మీకోసం జరుగుతున్న పోరాటం. ఈ పోరాటంలో మీరు భాగస్వామ్యం కాకపోతే రానున్న రోజుల్లో తెలంగాణలో హిందీ వాళ్ళ ఆధిపత్యం ఎక్కువైపోయి మరొకసారి మన తెలంగాణ ప్రజలని, తెలంగాణ విద్యార్థులని, తెలంగాణ విద్యార్థులు ఉద్యమ తెలంగాణ ఉద్యోగులను కూడా వీళ్ళు హరాస్మెంట్ చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆంధ్రులకు వ్యతిరేకంగా కొట్లాడి ఆనాడు కూడా మనం పెద్ద ఎత్తున ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. మరొకసారి ఈ తెలంగాణ రాష్ట్రంలో నార్త్ ఇండియా విద్యా సంస్థలకు వ్యతిరేకంగా మన పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. వీళ్ళెంత దుర్మార్గులు అంటే గోషామహల్ ప్రాంతంలో మొత్తం కబ్జా చేసిండ్రు ఈ మార్వాడీలు. అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి మన ఎవరైతే బ్రాహ్మిన్స్ ఉన్నారో వాళ్ళు అయ్యగారు పనిచేస్తుంటే వీళ్ళు మొత్తం కూడా ఈ దొంగనా కొడుకులు, వీళ్ళు బ్రాహ్మిన్సే కాదు. వీళ్ళు ఏం చేసిందంటే ఆ పూజలు నేర్చుకొని మన అయ్యగారులు మొత్తం కూడా హైదరాబాద్ లో వెళ్ళగొట్టి వాళ్ళు ఇవాళ పూజలు చేస్తా ఉన్నారు డబ్బులు వచ్చే ప్రాంతంలో. అదే విధంగా హైదరాబాద్ లో ఒక మార్వాడి అయినా ఒక మార్వాడి అయినా ఏం చేసిండంటే ఇరవై స్పాలు పెట్టి మొత్తం కూడా వ్యాపారం చేస్తా ఉన్నాడు. ఆ స్పాలు ఏం జరుగుతుందో మనకు తెలుసు. సీతాఫల్ మండిలో సారీ మన బన్సిలాల్పేటలో రెండు ఎకరాల కురుమల హిందూ శ్మశాన వాటికని కబ్జా చేసి ఇల్లు కడతా ఉన్నాడు. నిన్ననే మలక్పేటలో ఒక ముస్లిం సోదరుపై దాడి చేసిండ్రు. అదేవిధంగా మోండా మార్కెట్ లో ఒక దళితుడి పైన, యాదవ్ పైన, ముదిరాజు పైన మూకుమ్మడి దాడి చేసిండ్రు.